Hi, this is Vadina Mardhals official. So నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన. ఎందుకు అంటే మా అన్న బర్త్డే. హ్యాపీ బర్త్డే అన్న.
Thank you.
So మాకు దావత్ కావాలి. సో కొంచెం బ్యాక్గ్రౌండ్
దావత్ కావాలి?
Thums Up.
మేము నాన్ వెజ్ తినకపోయినా మాకు వెజ్ కావాలి. అస్సలు మిస్ కాము మేమైతే.
You want Thums Up?
Thums Up అది కామన్. వెజ్లో వెజ్ బిర్యానీ ఉంటుంది, వెజ్ మంచూరియా ఉంటుంది. ఇంకా లిస్ట్ అంటే లిస్ట్ ఇస్తాం మీకు కావాలంటే.
You want పిండి?
వద్దు వద్దు. ఇవి రెగ్యులర్గా మేము తింటాం, చేసుకొని తింటాం. మాకు బయట నుంచి కావాలి.
మా పాప దుక్కుంది.
వద్దు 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 వద్దు, అస్సలు వద్దు.
అయితే
సో మేము ఇప్పుడే అన్నదానం పోయేసి వచ్చినాము. ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాము. అండ్ ఇంకా ఏంటి, ఎందుకు వచ్చినామంటే మా అన్న బర్త్డే కదా, So cake కోయడానికి వచ్చినాం.
Thums Up. You want Thums Up?
వద్దు వద్దు.
ఎద్దంటారే థమ్స్ అప్ కూడా.
చలో, welcome.
మా పెద్ద madam, welcome.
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 వచ్చిన అందరికి.
అందరు వచ్చారు, ఇంకా రావాలి కొంతమంది. వచ్చినాక అన్ని clips.
ఇంకా వస్తూ ఉన్నారు.
వీళ్ళ ఆడపడుచు కూడా వస్తుంది.
ఎస్.
ఇవాళ ఆమె కూడా చూపిస్తాం మేము. వీళ్ళు వాళ్ళిద్దరు వదిన మరదల్స్, మేమిద్దరం వదిన మరదల్స్. ఇక ఈ చిట్టి పాప, ఆ పెద్ద పాప వదిన మరదల్స్. అందరూ ఆల్మోస్ట్ ఇక్కడ వదిన మరదల్స్.
ఆడుతున్నారు.
హాయ్. వద్దా?
సరే, తీస్తున్నా. ఆగు.
జల్దీ తీ, మేము హాయ్ చెప్పాలే కదా. ముక్కు కూడా వచ్చింది మాకు. తుడుచుకున్నాం అమ్మ, మేము తుడుచుకున్నాం. పప్పి, చైత్ర. ఏంది దావత్? ఏది దావత్? చైత్ర, దావత్, దావత్.
నువ్వే తినవత్తా?
మేము వెజిటేరియన్ తింటాం, నాన్ వెజ్ తినకపోయినా వెజిటేరియన్లో కావాలి.
నాన్ వెజ్ లోనే ఉంటాయి అత్త ఐటమ్స్, వెజిటేరియన్ ఏముంటాయి అత్తయ్య?
ఏం చేస్తున్నావు అక్క?
మీ అన్నకి రొట్టె వాళ్ళు.
మాకు దావత్ ఉందా లేదా?
ఏం దావత్ కావాలి?
వెజ్ దావత్ కావాలి.
అదే వెజ్లోనే ఐటమ్స్ చెప్పాలి కదా.
ఉన్నాయి కదా, ఉన్న vegetable biryani, veg Manchuria, veg pakoda. ఓ list వస్తుంది మస్తుగా. చైత్ర, చైత్రలు, ఈ దావత్ ఇయ్యవా?
అగ్గో అగ్గో, అరే చైత్ర దా.
ఓ చైత్రవ్వ, ఎవరికి ఏమైనా చెల్లెకు తాగుతా, చెల్లెకు తాగుతా ఏమనకు ఆడుకోతి.
వీడియో తీస్తున్నాను, అన్నీ అన్నీ కప్పేస్తుంది మా అక్క.
ఏయ్
వీళ్ళ ఇంటి హోమ్ టూర్ కావాలంటే కామెంట్ చేయండి.
మా కొలుగురికి వచ్చి తీసుకోవాలి అయిపో.
హోమ్ టూర్ కావాలంటే ఎప్పుడు తీసి పెడతాం.
బాయ్.
తాత అగో అగో ఎక్కుతుంది. అగో అగో ఏడికెక్కుతావు ఇంకా?
ఇదా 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 యా ఇటు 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 దా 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 దా.
చెల్లి మీద పడేది అబ్బా.
ఏమైంది?
అగ వచ్చు.
ఏదో ఒకటి వేసుకో, కొత్తది ఏదో ఒకటి.
ఉన్నాయి. ఇప్పుడు తొడుక్కో, అది వాడు తొడుక్కుంటే నీ కొడుకు ఇంకో.
డాడీ వచ్చినాక.
Happy birthday. ఆగండి, పాట అయిపోలే, పాట అయిపోలేదు ఇంకా. వాడరి ఎన్ని ఇయర్స్?
ఎన్ని ఇయర్స్ బాబా? ఏ చెప్పు.
16.
28 కౌంట్ చేయదు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28.
ఇంత పెంచి చూడు.
ఇట్లా నాకే కొంచెం
మానొస్తుంది.
నన్ను కాదని ఎట్లా మింగినవని మమ్మా.
అంతేగా.
ఆమె ఎవ్వరు పెట్టినా మూతి తెరవదు, అస్సలు తెరవదు.
ఏ తింటది, ఎవరు పెట్టినా తింటది. అది
వద్దు ఇప్పుడే బాబు, మా అమ్మకి పెట్టే.
జరుగు లేక పక్క జరుగు.
ఏ మధ్యలో బుడ్డ పోరేందుకు ఇటు ఇచ్చేయ్.
తీసుకో.
తెలుసా తీసుకోరా అందరూ.
గట్లా మా అన్నని పెట్టి బాబు. ఆ?
అన్నన్నాడు అయిండు.
ఇది పెట్టు.
మేము అంతే,
క్రీమ్ ఉంది.
బాబా.
మేము అంతే పిలుస్తాం, మాకు సిగ్గు అవుతుంది.
పతిగాడు కనబడితేనే లేదు పాపం, దూరుతున్నది.
నువ్వు.
అగో అగో కేక్ దొంగ.
అరే మామ, ఫోటో తీస్తురా లేదా?
స్కామ్ అవుతుంది అక్కడ కిందకెళ్ళి దొంగ.
ఏంది? ఓ చైత్ర సప్పంత.
అంటే చేస్తుంది దొంగ.
అరే, ఇది పట్టుకురా.
అదే పట్టుకోవాలి.
ఇక్కడ చూడండి మరి.
అటు చూడు బేటా.
ఇక్కడ ఫోటో.
పప్పి అటు తాతయ్య చూడు, ఏమో పప్పిదే. పప్పులాగా.
రేకు మాకు పెద్దది ఈ రేకి.
కట్ చేసి. క్రీమ్, క్రీమ్.
వద్దంటలే, వద్దంటలే.
వద్దు, వద్దు.
మొన్న ఇట్లా.
వాళ్ళ బావ కట్ చేసి చెప్పించారు, మొన్న పోయినా అన్నాడు.
అందరూ.
అక్క, ఇగో మీరు ఇటు తినరు.
ఏ క్రీమ్ నాకుకే నువ్వు పుట్టింది.
సైడ్ కూర్చోరు మంచిగా, ఓన్ దగ్గర వాళ్ళే కూర్చోరు, లేకపోతే.
ఇగో అది తినద్దు, గిది తిను. ఆ క్రీమ్ తిను. చెమ్మ చెమ్మనే.
గుండుగాడు.
యా, క్రీమే నాకు చూడు.